నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
విజయవాడలో వరద బాధిత ప్రాంతాల్లో సింగ్ నగర్ లో సీఎం chandrababu గారి పర్యటన. వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలించిన సీఎం chandrababu గారు. జగన్ పాలనలోని లోపం వలన బుడమేరు వాగు పొంగి వరద చుట్టుముట్టింది. వాగులు, వంకలు, చెరువులు జగన్ రెడ్డి ఆక్రమించుకొని సృష్టించిన విపత్తు. ప్రకృతి విపత్తులకు కారణం ఈ జగన్ రెడ్డి. ఈ రాత్రికి నేను ఇక్కడే ఉంటా. హెల్ప్ లైన్ ఏర్పాటు చేయడమే కాకుండా వారికి అన్ని సౌకర్యాలు నేనే ఏర్పాటు చేయిస్తా. ప్రతి గంటకు నేనే మీకు అప్డేట్ ఇస్తా. అంతా సెట్ అయ్యే వరకు ఇక్కడే ఉంటా. సీఎం chandrababu గారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.